ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద మూడు పార్టీలలో janasena ఒక పార్టీ చెప్పుకోవచ్చు. తెలుగుదేశం, వైసీపీ తర్వాత janasena ఉంది. అయితే janasena రెండవ అతిపెద్ద పార్టీగా రావడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఉత్తరాంధ్రలో క్యాడర్ని పెంచుకుంటోంది. అలాగే విజయనగరంలోని ఒక అతిపెద్ద లీడర్, వైసీపీకి చెందినటువంటి లీడర్ janasena పార్టీలో చేరబోతున్నాడని తెలుస్తుంది. ఒకవేళ janasena పార్టీలో ఆ లీడర్ చేరినట్టయితే janasena party ఇక తిరుగుండదు. ఉత్తరాంధ్ర మొత్తం janasena కైవసం అయినట్టే. లీడర్ janasena పార్టీలో చేరబోతున్నాడు. ఎప్పుడు ఏంటనేది మరో వారం అయితే అని తెలుస్తుంది. కళ్యాణ్ గారు కూడా ఉత్తరాంధ్రపై ఫోకస్ చేశాడు. మొన్ననే అల్లూరి జిల్లాలో పర్యటించారు. అక్కడున్న ప్రజలను యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. రీసెంట్గా వాళ్లకు కాళ్ళకు చెప్పులు లేని గిరిజనులను గుర్తించి వాళ్ళందరికీ చెప్పులు పంపించిన విషయం కూడా మనం చూసాం. మరి ఉత్తరాంధ్రపై మాత్రం janasena ఫోకస్ పెట్టిందని మాత్రం తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.